Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్లు గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి 15,000 అయితే ఇస్తాం 2 విడతలు అని చెప్పారు పెట్టుబడి సాయంగా. కానీ మనకైతే ఇంకా పథకం అయితే అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి డిమాండ్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే రేపైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడత డబ్బులు విడుదల చేయబోతుంది. 700 ఎవరు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫేస్, మీడియా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలకం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి 15,000 అయితే ఇస్తాం 2 విడతల్లో అని చెప్పారు పెట్టుబడి సాయంగా. కాబట్టి ఇప్పుడైతే ఆ పథకం అమలు చేయాలనేసి రైతుల దగ్గర నుంచి డిమాండ్లు వస్తున్నాయి. ఇటు ప్రతిపక్ష నాయకులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ గెలిచి దాదాపు 8 నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అయితే అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకులు డిమాండ్ అయితే వస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే రేపైతే డబ్బులు విడుదల చేయబోతుంది. రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే మనకైతే ఇప్పుడే అధికారులు అయితే 2 కమిటీలు విడిపోయి రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. మొత్తానికి అయితే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా ఎకరానికి 700 డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. రేపైతే అంటే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేస్తారు. అంటే 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు, ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే రేపైతే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ ఒకటి పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ ఒకటి పనిచేయకపోతే ఈ రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయరు పెట్టుబడి సాయంగా. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఓపెన్ చేసుకోండి. Thank you watching, thank you.